హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. మా ఇంట్లో దారాల డబ్బా చూడండి ఎంత చిక్కుగా ఉందో. ఈ చిక్కును విడదీయాలంటే ఇలాంటి బాక్స్ కొనాల్సిందే. నేను ఈ బాక్స్ని మీషోలో కొన్నాను. ఈ బాక్సు లోపల దారాలు చిక్కుబడకుండా ఉండడానికి హోల్డింగ్ హుక్స్ ఉన్నాయి. ఇక పదండి ఫ్రెండ్స్, పాత బాక్సులో ఉన్న దారాలు చిక్కుబడి ఉన్నాయి కదా, ఒక్కొక్క దారాన్ని ఉండలు చుట్టి ఈ కొత్త బాక్సులో ఉన్న ఉక్స్కి తలిగిద్దాము. ఈ దారాలు సపరేట్ సపరేట్గా పెట్టాము కాబట్టి అస్సలు చిక్కుపడదు. మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు థ్రెడ్స్ ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. అంతేకాదండో, ఈ పైన ఉన్న ట్రేలో టైలరింగ్ టూల్స్ కూడా పెట్టుకోవచ్చు. వావ్, Thread box చూడండి ఎంత నీట్గా ఉందో. మనకున్న ఈ మిషన్ బాక్సులో సిజర్ అని, నీడిల్ బాక్స్ అని అన్ని టూల్స్ పెట్టి మిషన్లోకి దూర్చేయడమే. Please subscribe.